హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ముందుగా అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఏంటి ఫ్రెండ్షిప్ డే అయిపోయింది కదా లక్ష్మి, ఇప్పుడు చెప్తున్నా ఫ్రెండ్షిప్ డే అని చెప్పేసి అనుకుంటున్నారేమో. నిన్న వీడియో పోస్ట్ చేయలేదు కదా, అందుకే ఈరోజు అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అన్నది కామెంట్ అయితే చేయండి. ఇక్కడ ఆనియన్స్ ఉదయాన్నే కట్ చేస్తున్నాను కదా, ఎందుకు అని గెస్ట్ చేయండి. గెస్ట్ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ముందుగా కామెంట్ అయితే రాసేయండి. వీడియో అయితే పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. వీడియో సరిగా చూడట్లేదు తెలుస్తూ ఉందన్నమాట. వీడియో చూడట్లేదు ఎందుకంటే బ్లాక్ మార్కే కనిపిస్తూ ఉంది వీడియోలో, గ్రీన్ మార్క్ కనిపించట్లేదు. అది కూడా 1% మాత్రమే చూపిస్తూ ఉంది, 1 కూడా కాదు 0.58 ఏమో చూపిస్తూ ఉంది. అందుకే కొంచెం వీడియో మొత్తం చూడండి. ఎవరో రాసిన కామెంట్ని బట్టి మీరు కామెంట్ చేయమాకండి. అసలు వీడియో కూడా ఆన్ చేయకుండా కామెంట్స్ చదివేసి కామెంట్ వాళ్ళు రాశారు కదా అని చెప్పేసి మీరు కామెంట్ రాస్తూ ఉన్నారు. కొన్ని కామెంట్స్ రాంగ్ కామెంట్స్ కూడా ఉన్నాయి, నేను డిలీట్ చేయలేదు, ఎందుకంటే ఫీల్ అవుతారు కదా వాళ్ళు ఎవరో తెలిసిపోయింది అన్నట్టుగా. అందుకే వాళ్ళు ఎవరో అని అర్థమయ్యి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చూసి రాయండి. ఒక్క వర్డ్ అయినా పర్వాలేదు, నేనేం పేరా పేరా రాయమని చెప్పట్లేదు ఎవరికి కూడా, గుర్తుపెట్టుకోండి. జస్ట్ బాగుందన్నా కూడా చూసి ఒక వర్డ్ మాత్రమే రాయండి. ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నా. ఆనియన్స్ అయితే ఏమీ బాగలేవు, అందరికి కూడా తెలిసిన విషయమే. మా నాన్న ఉదయాన్నే బయటకు వెళ్ళేసి వచ్చాడు. టీ పెట్టడం కోసం మా అమ్మ వీడియో ఇంకా ఆపేసిందనమాట. ఊరికే ఉన్నా కూడా తగాదాలు వస్తూ ఉంటాయి కదా, అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి మామూలే. నేను వచ్చేసి కుర్మా చేస్తా ఉన్నా. మేము బొంబాయి చట్నీ అంటాము, ఆలు కుర్మా అంటారు కదా. ఆలు లేకుండా ఆలు కుర్మా చేయడం ఎలా అంటే నేను చూపిస్తున్నా చూడండి. ఆలు లేదు కానీ ఆలు కుర్మా అని దాని పేరైతే పెట్టినామన్నమాట. ఆలు ఎందుకు వేయలేదంటే మా అమ్మ తినకూడదని వేయలేదండి. మా వంటకాలన్నీ కూడా పేషెంట్ వంటకాల్లాగానే ఉంటాయి. మీకు నచ్చినా నచ్చకపోయినా మేమైతే అవే తినాలి కదా, అవే తింటున్నాం కూడా మేము. మా అమ్మ కోసం చాలా మటుకు మేము ఏ ఏ ఐటమ్స్ చేయనమాట. పూరి కూడా, వడ పూరి అలాంటివి కూడా చెయ్యం మేము, ఎందుకంటే తినదు. బియ్యం దోశ అలాంటివి కూడా అమ్మ తిన్నప్పుడు మేమెందుకులే అని మేమైతే చేసుకోమన్నమాట. నేనైతే ఎలా చేసుకుంటాను మాత్రమే చూపిస్తున్నానండి, మీరు ఇలా చేసుకోవాలని కాదు. ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి. చాలామంది కూడా రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఈ ఆలు కుర్మాని మామిడికాయ కూడా వేసి చేసుకుంటారంటే ఎవరైనా ట్రై చేశారా? ట్రై చేస్తుందంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి అబ్బా, నేను కూడా ట్రై చేస్తాను బాగుంది అని అంటే. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో పప్పు దినుసులు, కొంచెం కరివేపాకు అదంతా వేసిన తర్వాత బాగా వేగిన తర్వాత ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఒకేసారి వేసుకోమని చెప్పట్లే, ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఉప్పు పసుపు కూడా వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత వాటర్ అయితే పోసేసుకోవాలి. ఆ వాటర్ మరిగేలోపు కొంచెం శనగపిండి 2 స్పూన్లు తీసుకున్నాను నేనైతే. మొత్తం బాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. శనగపిండి ఉండలు ఉంటే కర్రీ బాగోదండి, మళ్ళీ మనకి అలాగే పచ్చి పచ్చిగా కనిపిస్తుంది కదా, ఉండలు లేకుండా కలిపేసేసుకోవాలి మనము. నేనైతే ఇక్కడ ఆలు కుర్మా చాలా బాగా చేస్తానని మా వాళ్ళు అంటూ ఉన్నారు. నిజమో కాదో నాకైతే తెలియదు. నిజంగా ఆలు కుర్మా మొత్తం అయిపోయింది, చాలా బాగా వచ్చిందనమాట. బొంబాయి చట్నీ అంటాం మేమైతే. ఫ్రెండ్స్ గురించి, ఫ్రెండ్షిప్ డే గురించి మీ అభిప్రాయం ఏంటి? నేను చాలామంది కూడా happy friendship day, happy friendship day అని ఫ్రెండ్షిప్ డే రోజు ఫ్రెండ్షిప్ డే గురించి, మదర్స్ డే గురించి, మదర్స్ డే రోజు మదర్స్ డే గురించి ఇలా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు కదా.
అబ్బా! ఆ స్టేటస్‌లు అవన్నీ కూడా అవే ఉంటాయి. రియల్‌గా ఉన్నప్పుడు అవన్నీ అవసరం లేదండి. స్టేటస్ పెడితేనే ఫ్రెండ్, ఆ ఫ్రెండ్ మదర్స్ డే రోజు హ్యాపీ మదర్స్ డే అని చెప్తేనే, గిఫ్ట్ ఇస్తేనే మదర్ ప్రేమ ఉన్నట్టు ఇదంతా కాదు. రియల్‌గా మన మనసులో ఉండాలి. నాకైతే బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఎవ్వరూ లేరు. అందరి వల్ల నేను ఇబ్బంది పడ్డాను తప్ప నాకైతే బెస్ట్ ఫ్రెండ్స్ అంటూ ఎవరూ లేరబ్బా! నేనైతే ఎవరి పేరు చెప్పాలనుకోవడం లేదు. ప్రజెంట్ అయితే జస్ట్ నా బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే మా అమ్మ మాత్రమే చెప్తానండి. ఇప్పటి వరకు కూడా నా చిన్నప్పటి నుంచి నా లైఫ్‌లో ఏది జరిగినా మా అమ్మకే చెప్తాను నేను. నాకు అదొక అలవాటు, ఎందుకో తెలీదు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు మాకు ఇచ్చిన ఫ్రీడమ్ అని అనుకుంటా. నేను మా తమ్ముడు బాగానే చెప్తాం, అన్ని విషయాలు చెప్తామన్నమాట. మా తమ్ముడు ఈ మధ్య చెప్పట్లేదు, బీటెక్ వెళ్ళిన తర్వాత పెద్దవాళ్ళు అయిపోయారు కదా, ఇప్పుడు చెప్పట్లేదు. కానీ నేనైతే ఇప్పటికీ కూడా నా ప్రతి విషయాన్ని అమ్మతో షేర్ చేసుకుంటాను, ఇలా ఇలా అని చెప్పేసి. నాకైతే మా అమ్మ మంచి మంచి సలహాలు ఇస్తుంది అనమాట. చిన్నపిల్లల మనకేం తెలియదు ఏంటి జీవితం అనేది. పెద్దవాళ్ళు చెప్పినట్టు వింటా పోతేనే, కొంతమంది తల్లిదండ్రి మాటే వినరు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. తర్వాత లైఫ్లో చాలా ఇబ్బందులు పడతారు. నా కళ్ళ ముందే నేను చాలా మందిని చూసిన, నా బంధువులలోనే చూసిన అనమాట. పేరెంట్స్ మాట లెక్క చేయకుండా మేము ఇట్లనే ఉంటాం, మేము ఇట్లనే చేసుకుంటాం అనే వాళ్ళ లైఫ్ ఇప్పుడు చెప్పడానికి కూడా ఘోరంగా అయిపోయిందనమాట. అందుకే తల్లిదండ్రి మాట వినకుండా ఏ పని చేయకూడదు. వాళ్ళు ఏదైనా ఆలోచించి అన్నీ చూసి మన మంచికే చెప్తారబ్బా. అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ. మాకైతే ఆ బాధ ఏం లేదు. నేనైతే మా నాన్న మా అమ్మ ఎలా చెప్తారో అలాగే నడుచుకుంటాను. ఇది మంచి, ఇది చెడు అని. కొంతమంది పేరెంట్స్ చెప్పని వాళ్ళు కూడా ఉంటారు, మాకెందుకులే వాళ్ళ లైఫ్ వాళ్ళ ఇష్టం అని చెప్పేసి. మా అమ్మ మా నాన్న అట్లా ఏం కాదు. నేను చెడుదారిలో వెళ్తున్నాను అనిపిస్తే ఇది చెడు అని అంటే ఖచ్చితంగా చెప్తారు, ఇది మంచిది కాదమ్మా, మనకు ఇలా నడవాలి, ఇలా చేసుకోవాలి లైఫ్ అని. మా లైఫ్ ఎటేటో పోయేది. బట్ మా అమ్మ మా నాన్న సపోర్ట్ వల్లనే ఈరోజు నేను బావ ఒక స్థలం తీసుకొని ఒక మంచి పొజిషన్లో నిలబడ్డాము అని అంటే మా వాళ్ళ సపోర్ట్తోనే అనమాట. ఇక్కడ పూరీలు అయితే వీడియో తీస్తే పొంగవండివి, వీడియో తీయకపోతే మాత్రం భలే బొంగుతాయి. ఇంకా అదేందో అర్థమే కాదు. పొంగవే పొంగవే పూరి అని ఏదో సామెత చెప్తారు చూడండి, అట్లుందనమాట. ఇక్కడ మా అమ్మ అయితే నవ్వుతా ఉంది, వీడియో పట్టుకొని వస్తే ఏంది ఇది పూరి పొంగనే పొంగదు అని. ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఆలు కుర్మా అంటే బాగుండదు లేండి, ఆలు లేని కుర్మా ఆలు కుర్మా అంటే ఏం బాగుంటుంది చెప్పండి. బొంబాయి చట్నీ చాలా బాగుంది, చాలామందికి ఇష్టమే ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అబ్బా, నేను కర్రీ ఎక్కువ తింటాను. ఇంకా పూరి చూస్తున్నాను కదా, మా బావ నిన్నంతా ఒకటే అనడము, మీరు మాత్రం పూరి చేసుకొని తింటా ఉన్నారు, నాకైతే పూరి లేదని. పూరి అంటే ఆయనకి ఇష్టం కానీ నేను చెయ్యనండి. ఆయిల్ ఫుడ్ కదా, ఎంత ఆయిల్ పీలుస్తుందో పూరి కానీ వడ కానీ చాలా ఆయిల్ పీలుస్తుంది కదా. ముందే హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నాయి, కొంచెం వైట్ కూడా ఉన్నాం కదా అని చెప్పేసి నేను చెయ్యను. బట్ ఈసారి చేస్తాను. ఎప్పుడో నా వీడియోలో స్టార్టింగ్లో ఏమో చేశానమాట పూరి. 8 మంత్స్ అవుతా ఉంది ఇప్పుడు నేను ఛానల్ రన్ చేయబట్టి, మళ్ళీ ఇప్పుడు చేస్తూ ఉన్నాను. అది మా నాన్న కోసం. మా నాన్న ఇప్పటికే 2 టైమ్స్ అడిగాడు, చెయ్యొచ్చు ఇంట్లో చెయ్యండి, బయట మీరు తెచ్చుకొని తింటున్నారని. మా నాన్న బయట పూరి అస్సలు తినడు, ఓన్లీ ఇడ్లీ మాత్రం తింటాడనమాట, ఇంకా వేరే ఏది తినడనమాట. నాన్న కోసం అయితే చేశాను పూరి ఆలు కుర్మా. మా నాన్న నిన్న బాగానే తిన్నాడు.
మా అమ్మ అయితే అస్సలు తినలేదండి. చపాతీ చేయించుకుంది సపరేట్గా, చపాతీ అయితే తినింది. ఆమెకు కూడా కుర్మా అంటే చాలా ఇష్టము. అమ్మ అయితే చేసుకోద్ది ఈ వంటలన్నీ కూడా. ఆమె ఎప్పుడు కూడా రాగి సంగటి లేదంటే జొన్న సంగటి ఇది మాత్రమే, ఉప్మా ఇవి మాత్రమే చేసుకుంటుంది, వేరే ఏం చేసుకోదు. మీరు చూస్తూనే ఉన్నారు కదా. కొంతమంది అనుకోవచ్చు రోజు ఇవే వంటలని. మేము తినేది అవే కాబట్టి అవే పెడతాము. మీరంటే రకరకాలు చేసుకుంటున్నారు కాబట్టి మీ వేరే ఉంటాయి వీడియోస్. మా ఇంటికి వెళ్తే కొంచెం వేరేగానే ఉంటాయి వీడియోస్. అమ్మ వాళ్ళ ఇంట్లో కాబట్టి మా అమ్మ తినంది మేము చేసుకుంది అస్సలు తినమండి. మేము తింటుంటే మా అమ్మ చూస్తుండాలనా అని మాకు ఒక గిల్టీ ఫీలింగ్ అనమాట. ఇక్కడ వీడియో సరిగ్గా కనిపించట్లేదు, కరెంటు పోయింది. అది కాక మా అమ్మ వీడియో మీద టచ్ చేసిందంట చెయ్యి, అది కొంచెం బ్లర్గా కనిపిస్తూ ఉంది. తర్వాత చెప్పింది అమ్మ వీడియో కనిపించట్లేదు అని చెప్పేసి. తర్వాత సెట్ చేశానులేండి. ఇక్కడ వచ్చేసి నాటుకోడి అనమాట. నాటుకోడి తెచ్చాడు మా నాన్న. నాటుకోడి కూర చాలామందికి ఇష్టం కదా, నాకైతే అంతగా ఇష్టం లేదండి, అంతగా తెలియదు నాకు. తినడం అయితే తెలుసు. మా ఇంట్లో ఎక్కువ ఇదే ఉండింది మా చిన్నప్పుడు. ఇంటరు డిగ్రీ ఫస్ట్ ఇయర్ వరకు కూడా మాకు నాటుకోడి తెలుసు అనమాట. నార్మల్గా చికెన్ తెలియదు నాకు, తింటారని కూడా కోళ్ళు తెలుసు కానీ తినేది తెలియదు అనమాట. ఓన్లీ నాటుకోడి, ఎందుకంటే ఇంట్లో కోళ్ళు ఉంటాయి కాబట్టి. ఇప్పటికైనా పల్లెటూర్లలో కోళ్ళు పెంచే వాళ్ళు నాటుకోడి తింటారు. వారం వారం కోడి లేదంటే నచ్చినప్పుడు బయట నుంచి తెచ్చుకొని తినడానికి ఇష్టపడరు. మా నాన్న వాళ్ళు కూడా అంతే, ఇంట్లోనే కోళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ నాటుకోడిని చేసేవాళ్ళు. అప్పుడప్పుడు పొట్టేలు కూడా ఉంటాయి కదా మాకు, ఇంకా అవే అనమాట. సేమ్ ప్రాసెసే. రాగి సంగటి అయితే చేసాము, సూపర్ కాంబినేషన్ అబ్బా. చాలామంది బాగా ఇష్టపడతారు. మా బావకైతే చాలా ఇష్టం. మా ఇంట్లో వాళ్ళకి అంతగా ఇష్టం ఏమి ఉండదు, బట్ తింటారు. అన్నంలోకి తింటారనమాట ఎక్కువగా. నేనైతే తింటానో తిననో నాకే తెలియదు. రుచిగా ఉంటే తింటాను, లేదంటే తినను. నేను పెద్దగా తినలేదు నాటుకోడి, అందుకే చెప్తా ఉన్నాను. తిన్న తర్వాత వీడియో కదా చెప్పేది. అదంతా నాకు నార్మల్ కోడి కొంచెం ఏమంటారు ఎముకల్లాగా అనిపిస్తుంది అనమాట. మన మటన్ అయితే కొంచెం మెత్తగా ఉంటుంది కదా ముక్కలు, దీంట్లో అసలు మెత్తని ముక్కలు చాలా తక్కువగా ఉంటాయి, ఎముకలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఇది తింటేనే మంచిది అని అంటారు. కానీ వేడి చేస్తుందండి నాటుకోడి తింటే, చాలా వేడి చేస్తుంది. ప్రాసెస్ అయితే ఏం చూపించట్లేదు, మేము ఏం చేసుకున్నామా అని మాత్రమే చూపిస్తున్నాను డైలీ రొటీన్లో. అమ్మకైతే చపాతీ చేసి పెట్టేస్తున్నాను, మాకైతే రాగి సంగటి. ఏం తింటారా, ఎవరు ఏది తింటే అదనమాట. అప్పటికప్పుడు ధనియాలు అయితే అయిపోయినాయి అనమాట. మా నాన్న ఫుల్ కోపం వచ్చింది, అయిపోయిన తర్వాత చెప్తారన్నీ, ముందు చూసుకోరా మీరు ఇంట్లో అని. మాకైతే షాప్ దూరమైంది, ఇండ్లు వేరేగా ఉన్నాం కదా, ఖాళీ చేస్తున్నాం కదా సొంతం ఊర్లో నుంచి. వెళ్ళాలంటే చాలా కష్టం అబ్బా నడుచుకుంటూ వెళ్ళాలంటే. ఇంకా బైక్ ఉంటేనే ఇంకా బైక్ వేసుకొని వెళ్తారు వీళ్ళు. అట్లా మొత్తం తెచ్చేసి మా అమ్మ ధనియాలు వేయించి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పెట్టేసుకుంటుంది. ఒక 20 డేస్ అట్లా అయితే ఉంటుందన్నమాట. మూత పెట్టేసుకుంటాం కాబట్టి మంచి స్మెల్ బాగానే ఉంటుంది, మంచిగా వేయించేసుకుంటాం కాబట్టి. ప్యాకెట్స్ అయితే ఆల్మోస్ట్ మేము ఏం వాడము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ధనియా పౌడర్ కానీ ఇవన్నీ ఏం వాడము. కారం పొడి ఒక్కటే వాడుతూ ఉన్నాము, అది కూడా మానేయాలనుకుంటా ఉన్నాము. అస్సలు కారమే లేదు, మొన్న తెచ్చిన కారం బాగా మోసపోయామనిపించింది. రెడ్గా ఉంది కానీ అస్సలు కారం లేదు. కాస్ట్ ఏమో ఎక్కువ తీసుకున్నాడు, పావు కిలో వచ్చేసి ఇటు ఎంతబ్బా 150నో ఎంతో తీసుకున్నాడు.
బట్ కారం అయితే అస్సలు లేదు. 200 ఏమో అబ్బో నాకు గుర్తులేదు. అందుకే ఈసారి అయితే ఎండుమిర్చి తీసుకొని మా అమ్మ అయితే పట్టించుకుందాము కారం అయితే అనింది. అంతకుముందు అలానే చేసేది. ఒక 2-3 ఇయర్స్ నుంచి మేము ఎండుమిర్చి అలా కొనుక్కుంటున్నాం అనమాట కారము. ఇంతకుముందు అయితే అలానే మా అమ్మ పట్టించేదనమాట. మొత్తానికైతే రాగి సంగటి, నాటుకోడి కూర ఇవన్నీ కంప్లీట్ అయిపోయాయి. చాలా బాగా వచ్చిందండి కర్రీస్ అయితే. ఇంతవరకు ఓపికగా వీడియో కనుక విన్నట్లయితే thank you so much అండి. ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయండి. వేరే వాళ్ళ కామెంట్ చూసి అస్సలు కామెంట్ రాయమాకండి, మీ ఓన్గా కామెంట్ రాయండి. వాళ్ళు వీడియో చూస్తున్నామని చెప్పేసి నా కోసం పెద్దగా కామెంట్ రాస్తే వాళ్ళ కామెంట్ మీరు కాపీ కొట్టి సగం సగం రాయడం నాకు అస్సలు నచ్చలేదండి. అర్థం చేసుకోండి, ఎవరా అని తెలుసు అనమాట. అందుకే పర్టికులర్గా చెప్పలేకపోతున్నాను. వాళ్ళు బాగా మంచి పర్సన్సే, నాకు తెలిసిన వాళ్ళే అనమాట. ఇలా ఫ్రాడ్ చేస్తున్నారంటే బాధ అనిపిస్తుంది కదా. వాళ్ళు చెప్పిన విధానం వేరు, వీళ్ళు చెప్పిన విధానం వేరు, అందుకని నాకు అర్థమైందండి. Thanks for watching. Like, share, subscribe అసలు మర్చిపోవద్దు. ఛానల్ని మాత్రం గుర్తుపెట్టుకోండి, వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి.